యూనివర్సిటీలో మెగా జాబ్ మేళా, దీంట్లో యూనివర్సిటీ వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అట్లే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ కింద కూడా రాజగోపాల్ వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. దాదాపు ముప్పై నాలుగు కంపెనీలు ఈరోజు ఇంటర్వ్యూస్కి వాళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. సంతోషం. దాదాపు ఎంతమంది అమ్మా మొత్తం ఇప్పటికి పన్నెండు వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారు. నాలుగు గంటలకంతా మ్యాక్సిమం వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పి చెప్పినారు. మంచి కంపెనీలు వచ్చినాయి. ఒక కంపెనీ అయితే one and half lakhs minimum salary to two and half lakhs అవన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. తక్కువ శాలరీలు ఉన్నాయి, ఎక్కువ శాలరీలు ఉన్నాయి. What ever ఉద్యోగంలో చేరితే వాళ్ళకి భవిష్యత్తు మారిపోతుంది. ఈరోజు ఏంటంటే మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఉద్యోగాలు, జాబ్ మేళాలు, IT companies, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి మొదలైనవి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మీ అందరికీ తెలుసు, దాదాపు ఆరు లక్షల చిల్లర కోట్ల రూపాయల పరిశ్రమలు ఎంఓయూలు అయిపోయినాయి. మెమరాండింగ్ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ బాబు గారు Silicon Valley model, quantum valley తీసుకొచ్చి అమరావతిలో పెట్టేదానికి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. ఆయనకి ఆలోచనలు వస్తాయి, ఆయన విజనరీ, ఆయనకి విజన్ ఉంటుంది. అంతకుముందు చూసాం హైటెక్ సిటీ అంటే ఏంటని, ఇప్పుడు అనుభవిస్తుంది హైదరాబాద్ ప్రాంతం అంతా తెలుగు వాళ్ళు అందరూ అనుభవిస్తున్నారు. ఎక్కడ పోయి ప్రపంచంలో ఏ మూలకు పోయినా తెలుగోళ్ళు, ఆ పరిస్థితి వచ్చింది. ఆస్ట్రేలియాలో కూడా తెలుగు వాళ్ళు బాగా పుంజుకుంటున్నారు. నేను ఆస్ట్రేలియా ట్రిప్ పోయేసి వచ్చా, ఉద్యోగాలంతా మన వాళ్ళకే. అటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ మళ్ళీ మొదలయ్యే పరిస్థితి వచ్చింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ క్లోజ్ చేసేసారు, ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు. మళ్ళీ ఈరోజు మొదలయ్యే పరిస్థితి వచ్చింది. సంతోషం. ఏదేమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న విక్రమసింహపురి యూనివర్సిటీలో ఈ జాబ్ మేళాలు పిల్లలకి, మెజారిటీ పిల్లలకి ఉద్యోగాలు రావాలని కోరుతున్నాం. మిగిలిపోయిన వాళ్ళని కూడా ఫాలో అప్ చేసి పర్సూ చేసి శ్రీ సిటీలు కానీ ఇతర పరిశ్రమల్లో ఉద్యోగాలు పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ Reliance company two thousand seven hundred acres ఉంది. దాంట్లో వాళ్ళు ఇప్పటికే దాదాపు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ solar manufacturing solar panels manufacturing unit పెడతామన్నారు. వాళ్ళు తొందరగా వచ్చి పెట్టాలని, పది మందికి ఉద్యోగాలు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. దానికి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా దాదాపు అరవై చిల్లర ఎకరాలు మనుబోలు మండలంలో ఐడెంటిఫై చేశాం. దానికి కూడా తొందరలో శంకుస్థాపన చేస్తాం.
Thank you.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.